హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Basha. ఎట్లున్నారు మనల్ని అందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నామల్లా. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండాలి. మీకోసం మంచి మంచి వీడియో తీసుకొస్తాము. ఇక మా కోసం మీరు చేయాల్సిన ఒకే ఒక చిన్న పని ఏంటంటే లైక్ చేయండి వీడియోని, అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వండి, చాలు అంతే. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏడీనా సినిమా టికెట్లు వేస్తాను పోయిండు, అక్కడనే పోయిండు. ఇప్పుడు మా ఊరోళ్ళు ఎవరైనా చూస్తే ఎట్లుంటది చెప్పు. ఆగో గీ పిల్లగాడు రానే వచ్చిండు.
ఏం సరిత ఆంటీ, సినిమాకి వచ్చినావా నువ్వు ఇట్లా?
ఆ అవును అవును చింటూ, నువ్వు కూడా సినిమా చూడనీకనే వచ్చినవా?
ఆ అవునాంటీ, చాలా రోజులు అవుతుంది ఇక సిటీ వచ్చి సినిమా చూడక. ఇక టైం పాస్ అయితలేదు. ఇవాళ కాలేజ్ గిట్ల లేదు, కాలేజ్ పోతాందుకు ఇక సినిమా అయినా చూసిపోదామని వచ్చిన. మరి నువ్వు ఒకదానివే వచ్చినావా, ఎవరేం బట్టి వచ్చినావు?
ఆ నేను ఒకదాన్నే వచ్చిన.
సరిత,
ఆ చెప్పు రమేష్.
నడు లోపలికి పోదాం పైగా టికెట్లు తీసుకున్నా, అంత అయిపోయింది పా.
అయ్యో, గీన రమేష్ అన్న కదా. రమేష్ అన్న నమస్తే.
ఇది ఎవరు? ఆ చింటూ చింటూ, నమస్తే నమస్తే. ఏంది చింటూ, నువ్వు ఇట్లా సినిమా చూడనీకనే వచ్చినావా?
ఆ అవునవునన్న, కాలేజ్ లేకుండే ఎక్కడ టైం పాస్ అయితలేదు, ఇక సినిమా అయినా చూసిపోదామని ఇక మా దోస్తు వాళ్ళు ఇద్దరు నేను కలిసి వచ్చినాం. కానీ నువ్వేంది, నీకు పెళ్లి కాలేదు కదా, గీ ఆంటీతో వచ్చినవేంది సినిమాకు?
ఆ కాలే కాలే, ఇక ఎవరితోనేస్తే ఏంది కానీ జర ఈ ఆంటీ క్లోజ్ ఉంటది నాతోని, ఇక తీసుకొని వచ్చిన. సరే సరే, ఇక చూడు పోరు, ఇక మేము పోతున్నాం లోపలికి. నడు సరిత, లోపలికి వా.
ఓసిని, ఇదెక్కడ చిత్రం రా బాబు. ఏంది నాకు ఎక్కడ దమాక్ పని చేస్తలేదు, ఎక్కడ సమజ్ అయితలేదు. ఇంకంటే పెళ్లి కాలే పెడాకులు కాలే, ఆడ అట్లనే ఉండు. ఆ మరి ఆ ఆంటీకి ఏం రోగం పుట్టింది? ఇక వాళ్ళ ఆయన ఎంబటి రాక గీన ఎంబటి వచ్చింది. పాపం ఆ శేఖర్ అన్నను మోసం చేస్తుంది పా. ఆయన మంచోడు పాపం. ఆయన మనకెందుకు బాయ్, ఎవరన్నా ఏమన్నా చేసుకొని ఇక అందరి గురించి పట్టించుకుంటూ పోతే ఇక మన బతికే బస్ స్టాండ్ అవుతుంది పా.
ఏడిపోతున్నావు పెంటక్క, పని తీరిందా? ఆ తీరింది తీరింది చెల్లె, ఏడిపోతలేను, అట్లా తిరిగొద్దాము, ఎవరైనా కలిస్తే ఆడిన ముచ్చట్లు పెడదామని అనుకుంటున్నా గాని ఇక సరితల తల్లి ఫోన్ చేసింది నాకు. జర పెంటమ్మా, మా సరితకు ఫోన్ పోవా, ఫోన్ కలుస్తలేదు, మచ్చం కవరేజ్ ఏరియాలో లేదు, అందుబాటులో లేదు, స్వీకరించలేకపోతున్నాము అని ఏమేమో అంటుంది బిడ్డ, కలుస్తలేదు, జరా ఫోన్ ఇచ్చి రాపో అమ్మ, ఇంటికి పోయి జర మాట్లాడిపోయావా నా బిడ్డతోని అని అన్నది. అయ్యో వాళ్ళ అత్తకన్నా వాళ్ళ మొగన్ ఫోన్ కన్నా చేయకపోయినా అంటే వాళ్ళు మంచోళ్ళు కాదు బిడ్డ, వాళ్ళ ఫోన్కి చేస్తే నేను ఫోన్ బదలాం లేస్తాను నా బిడ్డ మీద, జర ఫోన్ ఇపో అంటే అయ్యో నేను మర్చిపోతే పాడయ్యి, మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నాను, పొద్దుగల్నే బట్టలు గిట్ల అన్ని చదువుకొని పోయింది కదా అని నేను అన్న పుసుక్కున్నా.
అయ్యో అంతేనా బిడ్డ, ఏది మరి పొద్దుగాల వెళ్ళిందంటున్నావు, ఇంకా రాలేదని దాని తల్లి అంటుంది. అయ్యో గట్లనా, మరి ఎక్కడ పోవచ్చక్క ఆ పోరి? ఏ నాతో గిట్ల అన్నది నిన్న పొద్దుకంగా అన్నది, రేపు మా అమ్మోళ్ళ ఇంటికి పోతక్క యాస్ట్ వచ్చినట్టుంది అని అంటే, ఓ సరే పోరా అదే గాని ఆడపిల్ల రేపు మాప కంటట్టుంది, కన్నాక చే పని ఉంటది, అప్పుడు ఓ నీకు ఉండదు ఛాన్సు, ఇప్పుడే పోయి 2 రోజులు ఉండి రా పోరా, అది మరి ఆశగా ఉన్నట్టుంది అని అంటున్నావు కదా, పని ఎక్కువ అవుతుంది కదా అని ఆడపిల్లకు నీ అత్తకు ఇంట్లో వాళ్ళందరికీ పని చేసి పెట్టలేక యాస్ట్ వస్తుంది అంటున్నావు కదా, పోయి రా పో. నేను గిట్ల అన్నక్క. ఏమోనే ఎక్కడ పోయిందో ఏమో. ఇక సరిత పోగానే దాని తోకేమట రమేష్ గాడి గిట్లా ఆ పిల్ల తోకేం కాలే పోయిండు. మరి సినిమా షికార్లకి ఎక్కడైనా పోయిర్రో ఏమో చెల్లె. ఆ పోరికి ఫోన్ చేయాలంటే అంటే నేను ఒకసారి చేసి స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మరి ఎక్కడన్నా పోయిరేమో సినిమా థియేటర్లో పోయినాక సిగ్నల్ ఉండదు చెల్లె. ఇవాళ తల్లి ఏమో అట్లా బాధపడుతుంది. ఇవాళ మొగడైతే కత్తులు నూరుతుంది, ఎంత సీరియస్గా ఉందంటే అంత సీరియస్గా ఉండు. ఎక్కడ పోయిందమ్మా ఇది? ఆ మా అత్త ఫోన్ చేయదునా, ఎక్కడ పోయింది ఇది, చెప్పకుండా చేయకుండానే పోయింది. బస్ స్టాప్ కాడ వస్తే బస్ స్టాప్ కాడ లేదు. ఆ ముసలోడు చెప్పిండంట, రామయ్య ముసలోడు చెప్పిండంట, నీ బెల్లం ఇంకో రెంబడి బస్ ఎక్కి పోయింది అయ్యాక ఇప్పుడే అని చెప్పిండంట. ఓ ఆ ముచ్చట తెలిసినప్పటి సంది ఆ పోరగాడు కోపం అంటే కోపం మీద ఉండి చెల్లె. మరి ఏం చేస్తాడో ఏమో, గిట్ల గిట్ల సంగతి అని తెలియాలి గాని ఆ పోరి పని ఆ పోరగాని పని మెత్తగా చేస్తాడు ఆ పోరడు. ఆగో ఎవరో ఫోన్ చేస్తున్నట్టు. హలో, ఆ ఎవరు? ఆ నేను పెంటక్క సరితను. ఆ సరిత చెప్పు చెప్పు. ఆ ఏం లేదక్క, ఇక మా వాళ్ళు ఎట్లెట్లుర్రు ఏం కథ, మా అత్త ఇట్లా చెప్పుకుంటా చేయకుండా పోయింది అని ఏమన్నా అంటుర్రా? ఏమో చెల్లె, మీ వాళ్ళు ఏమేమంటుర్రో నాకేం ఎరక కానీ ఇక మీ అమ్మ ఒకటే ఫోన్ చేస్తుందమ్మా నాకు. మీ అమ్మ కంటే ఫోన్ చేసి చెప్పరాదు, నువ్వు ఏడున్నావు ఫస్ట్? ఆ మా అమ్మగారింటికి పోతున్నా అని ఊరంతా చెప్పి పోయినావు. ఇగో నీ మొగడు ఎంత కోపం నుండు, ఆ ఇక పోయిందా పోలేదా, బస్సు ఎవరో ఎక్కిందంట ముసలోడు చెప్పిండు నాకు అని నీ మొగడు మస్తు సీరియస్ ఉండేమ్మా. ఆ ఫోన్ అన్న చేసి చెప్పరాదు మరి, ఏడున్నావు అసలు చెప్పు ఫస్ట్. ఆ ఇంకా మా ఇంటికి పోలేదక్క, ఒక గంట గంటన్నర పడుతుంది మా ఇంటికి పోతాను, కానీ జర పనుండే పట్టణంలా ఆగిన. మరి ఇక ముచ్చట మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదరా, అంత టెన్షన్ పడుతుంది మీ అమ్మ, మందిని టెన్షన్ పెట్టిస్తావేంది? ఆ నువ్వు సందనాలు ఆడుతున్నావు బాగానే కానీ ఏమో తల్లి మళ్ళీ సార్ నాకు ఫోన్ చేయకు, ఇక నీ మొగనికి తెలిసింది అనుకో నాతో మాట్లాడుతున్నావు అని. ఓ అమ్మ నా జుట్టు వెనకాల వాటి వీక్తాడు తల్లి, ఎంత కోపం అంటే నీ మొగడు, అమ్మో. ఆ సరే సరే పెంటక్క, నువ్వేం భయపడకు, ఏం అనడితే ఆయన ఏం బీకలేడు కానీ నువ్వేం భయపడకు. సరే నేను మా అమ్మకు ఫోన్ చేసి మాట్లాడతా. ఏమో తల్లి ఏమన్నా చేసుకో ఏమన్నా చెప్పుకో కానీ నన్ను అయితే ఇన్వాల్వ్మెంట్ చేయకూడదు తల్లి మీ సంసారంలా, సరేనా? ఆ సరే సరే పెంటక్క, మంచిది. ఏమైంది పెంటక్క, సరితనా వాళ్ళ తల్లి ఫోన్ చేసిందో మరి ఇప్పుడు? సరితనే ఫోన్ చేసిందే మదీన్ పాడుగాను. ఏమైందే పొద్దుగల పోతంటివి కదా మీ అమ్మోళ్ళ ఇంటికి, ఇంకా పోలేదంట, మీ తల్లి ఒకటే ఫోన్ చేసి నన్ను చంపుతుంది అంటే, ఆ జర పట్నంలో పనుండి అక్క, గిడ ఆగినా గంట గంటన్నర పడుతుంది అని అంటుంది సిగ్గు కాకుండా. ఏమేం కథలు పడుతుందో చెల్లె, ఇక్కడ పోయిరో సినిమాకు షికార్లకు. అమ్మ నాకు బుగులంటే బుగులైతుంది తల్లి. ఎవరికన్నా తెలిసిందనుకో పెంటమ్మతో మాట్లాడతారు వాళ్ళ తల్లి బిడ్డలు అని తెలిసిందనుకో, ఇక నా పని ఉన్నదే తల్లి. ఏం గతి అక్క, నువ్వెందుకు బుగులు పడుతున్నావు? అవన్నీ చేసేటివన్నీ బద్మాష్ లెక్కలు, నువ్వెందుకు అమ్మ దాని కొరకు భయపడుతున్నావు? ఇక ఇప్పటి సంది అది ఫోన్ చేసిన ఎత్తకు, మాట్లాడకు. ఇక తల్లి చేసిన ఎత్తకు, పిల్ల చేసిన ఎత్తకు, ఎందుకు అక్క నువ్వు బదలాం అయ్యేది చెప్పు. ఇక భయపడకంటే ఎట్లుంటది చెప్పు చెల్లె, అవి నాకెందుకు ఫోన్ చేయాలి చెప్పు. ఇప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడితే దాని మొగనికి దాని అత్తకు తెలిస్తే వాళ్ళు ముందే మంచోళ్ళు కాదు. ఇక ఆ పిల్లగాడైతే దాని మొగడైతే నాతో మాట్లాడాడు, నా జోలికి రాడు. కానీ ఇక దాని అత్తనే సూటిపోటి మాటలు తిడుతుంది అట్లా బుగులైతుంది చెల్లె నాకు. ఆగో సరిత మొగడొస్తుండక్క, ఓయమ్మ ముఖం అంత ఇంత లావు పెట్టుకుండక్క, ఎంత కోపం నుండి చూడా పిల్లగాడు.
ఓ పెంటక్క, నా పెళ్ళము నీకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది కదా, ఫోన్ చేసిందా గిట్లా?
ఓయమ్మో నీ పెళ్ళం చేయలేదు, ఎవ్వరు చేయలేదు నాయన, నాకు నన్ను టెన్షన్ పెట్టకు, నేను ఇప్పటికే నా మైండ్ ఖరాబ్ అవుతుందంటే నువ్వు వచ్చింది టెన్షన్ పెడతావు నాయన. ఆయన నీ పెళ్ళము ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తావు చెప్పు? ఊర్లో ఏదైనా కూలి పని ఉంది, అక్కడిక్కడ పోవాలంటే ఆ కూలికి వస్తున్నావా వస్తలేవా అక్క అని దానికి వేస్తుంది, కానీ ఇసంటి దానికి ఎందుకు వేస్తుంది నాయన, నాకు చేయలేదు.
అరే ఏమైందనమ్మా గంత టెన్షన్ పడుతున్నావు? ఏదో నా పెళ్ళం ఫోన్ చేస్తుంది కదా నీకు అప్పుడప్పుడు అని చేసిందా అని అడుగుతున్నా. గాదానికేంది అంత టెన్షన్ పడి బుగులు పడుతున్నావు?
ఆ ఏం లేదు ఏం లేదు నాయన, నీ పెళ్ళానికి ఒక దండము, మీకు ఒక దండము. మీ తల్లి ఏమో సూటిపోటు మాటలు తిడుతుంది, మాకైతే నీ పెళ్ళం గురించి ఎరకలేదు, ఎక్కడ పోతుందో ఏం కథలు నాయన, మమ్మల్ని అడగకు నీ పెళ్ళం గురించి.
సరే సరే తీ.
ఆగో సూక్ష్మవక్క, పిల్లగాడు ఎంత కోపంలుండో, ఎంత గరం గరం అవుతుందో పిల్లగాని పానము. అవును చెల్లె, ఏ మొగనికైనా ఎంత బాధ ఉంటే చెప్పుగా, లోపల బాధ ఉన్నా గాని ఇక బయటికి కోపం చూపిస్తారు. అయ్యయ్యో ఏం చేయాలి ఏం కథ, ఈ పద్మాషిదేమకి ఇట్లా మోసం చేసి తలకబెడుతుంది పిల్లగాన్ని. ఆ దానికి ఏం రోగం వచ్చి పాడైంది చెల్లె, ఇట్లా చేస్తుంది. అది ఆ నెంబర్ సినిమా షికార్లకు పోయినట్టుంది, అదే ఈ పిల్లగానికి డౌట్ వస్తుంది. అదేమో శుద్ధ పూసలు నిజరైన పోతా పట్నంలో పనుందని ఆ బద్మాషికి ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఓమ్మో మనకెందుకు చెల్లి, సప్పుడు దాకా ఊకొని ఉందాము, ఇక మన పరిస్థితి బయట పడ్డదనుకో, గిట్ల గిట్ల సంగతి ఇలా కెరకైంది అని తెలిసిందనుకో, ఓ అమ్మ ఉన్నదే తల్లి మన ఇంటికి వచ్చి పంచాది పెడతారేమ్మ, పా పోదాం పావేమ్మ ఎవరింట్లో కాళ్ళము. పా నడు అక్క పోదాం పా మరి.
ఓర్ పిల్లగా, ఎవడ్రా నువ్వు? ఎగిరెగిరి అందుకుందాం అనుకుంటున్నావు, ఎవడ్రా నువ్వు? ఏది ఇసుండ మళ్ళు?
ఆ నేనే నేనే ముసల్దానా, ఏమైంది గంత కోపం అవుతున్నావు?
ఆగో మల్ల మల్ల ముసల్దాన అంటాడేమే ఈ పోరడు. ముసల్దాన అనకురా నాయనా, నా జోలికి రాకురా నాయనా, మళ్ళీ సరంటే మంచిగా ఉండదు అని నేను మొన్ననే చెప్పి. ఆయన నీకు సిగ్గు కాకుండా మళ్ళా మళ్ళీ అంటావేంద్రా పోరగా? కాదు నీకేం పనిరా, ఏమైనా మా చెట్ల మీదనే ఉంటుంది నీ కన్నంతా, మీ అమ్మ కన్ను నీ కన్ను. మొన్ననే కదరా గంతగనం పంచాయతీ, ఇంకా సిగ్గు కాకుండా మళ్ళా మళ్ళీ వచ్చినవి ఏం తెంపుకుందామని వచ్చినవురా?
ఏమన్నా తెంపుకుంటా. ఆ నీకు కాకుండా చెట్టు మీ ఇంట్లో పెట్టుకోవాలి, లేకపోతే లోపలంగా పెట్టుకోవాలి అక్కడంగా. ఇక్కడ బయట ఎందుకు పెట్టినావు చెట్లు రోడ్డు మీదకి? ఇక బయట ఉంటే మా ఇష్టం వచ్చినట్టు తెంపుకుంటాం, మా ఇష్టం వచ్చినట్టు తీసుకుపోతాం, నువ్వు ఎవరమ్మా అంటందుకు?
ఆగో నా దమా ఖరాబ్ చేయకురా, ఇప్పటికే నాది టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఆ నువ్వేంద్రా పిల్లగా నాతో పెట్టుకుంటున్నావు? కాదురా సిగ్గు తప్పిన పిల్లగా, ఇంటి బయట చెట్లు ఉంటే అంటే రోడ్డు మీదకున్నాయన్నా నీ రుబాబు? నీ ఇంటికాడ తెంపుకో, నీ చుట్టాల ఇంటికాడ తెంపుకో, నా ఇంటికాడ ఎవరికి రా నువ్వు తెంపుతందుకు అంత రుబాబుగా మాట్లాడుతున్నావు. ఆ ఇంతసేపు ఆడ టెన్షన్ పడి ఆంతో నీతో మాటలు పడొస్తి, ఆ గీడికి వచ్చినాక నీ బాధ నా మైండ్ ముందే బాగలేదురా పిల్లగా, నడువు ఈడికెంచి నడువు.
అబ్బో నీకు కాకున్నాయి అమ్మ చెట్లు, నువ్వు లేనప్పుడు చూడు చెట్లన్నీ సాఫ్ చేసిపోతా, అప్పుడే చక్కగా అవుతుంది నీకు.
అబ్బో అంతేనా? బొక్కలు సూర సూర వేస్తా కొడుకా చెప్తున్నా, నీ అమ్మకు భయపడేది లేదు, నీ అయ్యకు భయపడేది లేదు, ఇగిలిచ్చుకుంటా పోతున్నావయ్యా సిగ్గు కాకుండా.
ఏమైంది బిడ్డ, ఎట్లెట్లయితుంది పానము, అక్కడ ఇక్కడ తిరుగుతున్నావు, ఎట్లెట్లయితుంది మమ్మీ? ఏం చేయాలమ్మా, నడుములన్నీ గుంజుతున్నాయి, ఆయాసం ఆయాసం అవుతుంది. ఇక తిరుగుతానన్నా జరా అమ్మా, చల్లగా అవుతుందేమో పానం అని చూస్తున్నమ్మా, నాకు ఓపిక లేదే ఎక్కువ. ఇక తిన్నప్పుడు సంధి కడుపులో పిండము తిరుగుతలేనట్టు అనిపిస్తుంది, ఇక అందుకే జర అక్కడిక్కడ తిరుగుతానన్నా సాప్ అవుతుందేమో అని తిరుగుతున్నమ్మా. అయ్యో అంతేనా బిడ్డ, ఎప్పటి సంధి గట్ల అవుతుంది మరి నాకు చెప్పకపోతేవేమ్రా? మరి దావఖాన గుంటవోనా అన్నకు ఇట్లా ఫోన్ చేస్తా వస్తాడు, మరి బండి ఏదైనా మాట్లాడుకొని రారా దవాఖానకు తీసుకోదామని చెప్తా, మరి చెప్పనా? ఏమొద్దు తీయమ్మా, ఇంకా టైం ఉంది కదా, 2 వారాల దాకా టైం ఉంది కదమ్మా. ఇక ఎక్కువ సీరియస్ గా అనిపిస్తే అప్పుడు అంబులెన్స్ ఫోన్ చేసి పోదాం తీ, ఇప్పుడంతలకి ఇప్పుడు ఏమొద్దు తీయమ్మా. అయ్యో ఏదో ఒకటి గట్టిగా చెప్పు మమ్మీ, మళ్ళీ తీరా అంత అయిపోయినాక ఏం చేయలేము, అందుకే ఇప్పుడు అంబులెన్స్ కన్నా అవుతుంది, ఎవరికన్నా ఒకరికి బండి అన్న తీసుకొస్తాం పోతాం కదా మమ్మీ. నువ్వు నన్ను టెన్షన్ పెట్టకరా, అన్న ఇట్లా టెన్షన్ అదో ఇదో బాధపడుతూనే ఉండు మీ వదిన కొరకు. ఆ బద్మాషిదేమో లేని పోన్ లెక్కలు చేస్తుంది, ఏ మాకు చెప్పకుండా చేయకుండా ఉరికింది, ఇక దాని గురించి మీ అన్న టెన్షన్ పడుతుండు. ఇప్పుడు నిన్ను చూసుకోవాలా దాన్ని చూసుకోవాలా ఆయనకి ఎక్కడ అర్థమైతలేదు, ఏం చేయాలో ఏమో పో అమ్మా. ఎందుకమ్మా వదిన గురించి ఏమైంది? వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది కదా, దానికి ఆమె గురించి ఎందుకు టెన్షన్ పడుతురు మీరు?
ఆ మాతో నీ అమ్మగారింటికే పోతున్నా, 2 రోజులు ఉండొస్తాను పోయింది కదా బిడ్డ. ఇక దాని తల్లి ఒకటే ఫోన్ చేస్తుంది, నా బిడ్డకి ఈరు ఫోన్ కలుస్తలేదు అని అంటే, అయ్యో నీ బిడ్డ నీ దగ్గరికి వస్తాను పొద్దుగాల వెళ్ళింది మబ్బులా, పని గిట్ల ఏడు దాన్నే పెట్టి వెళ్ళింది ఇంకా రాలేదా వద్దే అని అంటే, ఏడు వద్దే రాలేదు అని ఫోన్ పెట్టేస్తూనే ఉంది. ఇక గా పొద్దుడు సంది నేను అన్నకి చెప్పిన గిట్ల గిట్ల సంగతి అంటారా అంటే బస్ స్టాప్ కాడికి పోయిండు. బస్ స్టాప్ కాడ చూసేసరికి లేదంట. ఇక ముసలోడు రామయ్య ముసలోడు చెప్పిండంట, నీ పెండ్లమో ఇంకొకడు బస్ ఎక్కి పోయిర్రు అయ్యా అని చెప్పిండంట. ఇక గాప్పటి నుంచి మస్తు టెన్షన్ పడుతుండు అన్న, ఆయన పీకరు కాదు అది కాదు ఆయన లెస్ టెన్షన్ పడుతుండు బిడ్డ. ఇక్కడ మనల్ని చూసుకోవాలా దాన్ని చూసుకోవాలా అన్నకి ఇక్కడ అర్థమైతలేదురా. అయ్యో పొద్దుగా వెళ్ళింది ఇప్పటిదాకా ఏం చేస్తుంది మరి? కాదు ఆ రమేష్ గాడికి ఇట్లా పోయింది అయింది ఎంత? ఏమో బిడ్డ నేను చూడబోతే అదే కావచ్చు. ఆ సిగ్గు తప్పిన దానికి ఎన్నిసార్లు తిట్టినా సిగ్గు వస్తలేదు. ఇక అన్న కంట్లో ఎన్నడన్నా బయట పడ్డాడనుకో, ఇక అప్పుడు ఆనుకున్నదే దీనికున్నదే గాని ఎన్నడూ చక్కగా తెలుస్తలేదు అన్నకు. ఏదో మీద మీద తెలిసిన కొద్దీ అది బెదిరించుకుంటూ వస్తా ఉంది. ఆ మేము ఏడిపోయినాము, నేను ఎవరితో మాట్లాడుతున్నాను, బాబుగా మాట్లాడుతుంది, అన్నది బెదిరిస్తుంది. ఇక దాన్ని ఎవ్వరు ఏమనలేకుంటుర్రు బిడ్డ. ఏం చేయాలో ఏమో పో, నాకు ఒక టెన్షన్ మొదలైంది. పోని పోని అమ్మా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, ఎట్లుంటే అట్లనే అవుతుంది గాని పో తిను జరసేపు పండుకోపో అమ్మా. ఏం పండుకోమంటావు బిడ్డ, నువ్వు గంతగానం ఆయాసం పడుతుంటే పా, నిన్ను దాకన గుంట పోతా పా, నాకు శాతనయ్యో శాత కాకును పా, బస్సు కన్నా ఆటో పట్టుకోనన్నా తీసుకుపోతా పారా. ఆ బద్మాషిది మరి ఆడవిల్ల ఇంట్లో ఆడవిల్లుంది కంటందుకుంది, రేపు మాప గంటది, ఎప్పుడేమయ్యే తెలియదు అని ఇంత చింత లేకుండా ఊరికింది చూడు అమ్మగారింటికని. మరి చక్కగా అమ్మగారింటికి పోకుండా ఎక్కడ తిరుగుతుందో, ఎక్కడ షీన్ముక్షికాలకు ఎక్కడ పోయిందో. ఇక నాకు గలీజ్ మాటలు వస్తున్నాయి కానీ ఏపో నా సంసారమే నాగతే బాగలేక దాన్నంటే ఏంది పా. పా బిడ్డ నడువు, పా తీసుకుపోతా పారా. ఆగమ్మ ఈడనే నిలవాడు, హ్యాండ్ బ్యాగ్ లా 2-3 బట్టలు పెట్టుకొని ఇక రిపోర్ట్లన్నీ తీసుకొని వస్తా, ఈడనే నిలబడు నువ్వు.
అమ్మా.
ఆ ఏందిరా ఎక్కడ పోయినావు రా బువ్వ బుక్కి ఏ దినకుట్ట అయి గిట్లనే నాన్న తిరుగుడు, ఎక్కడ పోయినావు? అవో ముఖమంతా ఎట్లా ఈడ్చుకపోయింది చూడు, ఏమైందిరా అంత కోపం మీద నువ్వు పొద్దుడు సంది?
ఏం చేయాలనో ఏమో పో అమ్మా, ఈ టెన్షన్లకు నాకు బతకాలనా సావాలనా అర్థమైతలేదు. ఇక అది పొద్దుగాల వెళ్ళింది, ఇక మా అత్తకు ఫోన్ చేస్తేనేమో ఏదయ్యా ఇంకా రాలేదు అని అంటుంది. ఏం చేయాలో చెప్పు. వాళ్ళు వీళ్ళేమో ఎవరినేమటో పోయిందని వాళ్ళు వీళ్ళు అంటుర్రు. ఈ ఉన్న ఈ గిత్త ఇజ్జత్ గిట్లా ఇది ఊర్లో మొత్తం ఇజ్జత్ తీసి పడేస్తుంది. వాళ్ళు వీళ్ళందరూ అది ఇది చెప్తుంటే నాకు ధమాకంతా ఖరాబ్ అవుతుంది పో అమ్మ. దీనికి ఏం తక్కువ చేస్తున్నామని ఏగిది గిసొంటి శాతం చేస్తుంది.
ఏమో పో బిడ్డ, దాని గురించి టెన్షన్ పడకు, దాని గురించి ఆలోచించకు, ఎట్లుంటే అట్లయితది గాని నువ్వెందుకయ్యా కా దాని గురించి ఆలోచిస్తున్నావు? ఇక అది ఎన్నడన్నా బయట పడాలి గాని దాని పని మంచిగా ఏదాం గాని ఇప్పుడైతే ఏం టెన్షన్ పెట్టుకోకు బిడ్డ. అగో షెల్ల కంట నొప్పులు వచ్చినట్టు అవుతుందంట, నడుములన్నీ గుంజుతున్నాయంట, దవాఖాన కన్నా గుంట పోదాం పా బిడ్డ, దాని గురించి టెన్షన్ పెట్టుకోకు. ఇక మన పిల్ల పానము ఎట్లెట్లయితుందో ఏం కథనో కానీ దాకా మనకు ఒక టెన్షన్ ఉంది పో. ఏమో టెన్షన్ కాకుండా అంటే ఇక దాని ఒక టెన్షన్ తలగబడ్డదా మనకు?
ఏ దాందేముందే, ఉంటుంటదేమో పోతా పోతుందేమో, పా చెల్లెని తీసుకొని దవాఖానకు పోదాం పా, ఏది రమ్మని పోతాపునా.
ఆగా బ్యాగుల బట్టలన్నీ చదురుకొని ఆ గోళీలు మందులు ఆ రిపోర్ట్లు ఏమేమి ఉన్నాయి అన్ని తీసుకొని వస్తాను కానీ నువ్వు ఎవరైనా కారు మాట్లాడుకొని రాపో బిడ్డ, లేకపోతే ఆటో అన్న మాట్లాడుకొని రాపో, పోదాము. నా బిడ్డ పానం ఎట్టెట్టు అవుతుందో ఆయుస పడుతుందిరా నా బిడ్డే, తీసుకొని పోదాంపా.
సరే అమ్మా, డాక్టర్ వస్తాడు మాట్లాడుర్రి, నేను బయట నిలబడతా గాని ఇక డాక్టర్కి ఎట్టెట్లయితుంది సంగతి అంతా చెప్పుర్రి. ఇక పైసలు ఎన్ని అయినా సరే పెట్టుకుందాం గానీ మీరు టెన్షన్ పడకుర్రి. చెల్లెను జరా గట్టి ఉండమని చెప్పు, భయపడొద్దని చెప్పు, నేను బయట నిలబడతా పోయి.
ఆ సరే బిడ్డ మంచిది, నువ్వు గిట్ట టెన్షన్ పెట్టుకోకు, బయటికి పోయి ఏమైనా తిండిరాపో నాయన, నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించకు, నేను చెల్లెను మంచిగానే చూసుకుంటా తీయి.
ఆ సరే అమ్మా, పైసల గురించి అయితే ఏం భయపడకుర్రి, అంతా నేను చూసుకుంటా గాని.
అమ్మా కవిత ఎట్లెట్లయితుందిరా పానము? ఆ జర్ర ఒక తీరుందమ్మా, ఇక నొప్పులు వస్తున్నట్టు అవుతుంది, మళ్ళీ ఆగిపోతున్నాయి. డాక్టర్ ఏడమ్మా, రమ్మను పో డాక్టర్ను. ఆ వస్తుండంట వస్తుండంట బిడ్డ, ఇక సూదులు మందులు అన్ని పట్టుకొని వస్తా, మీరైతే లోపల కొర్రి అని పంపించిండు కదా, జరసేపు ఓపిక పట్టు బిడ్డ, వస్తుందంట. అగ చూసినావు అంత అన్న ఎంత టెన్షన్ పడుతుందో నీ కొరకు. నువ్వేం టెన్షన్ పడకు, నీకు నేనున్నా అన్నుండు, ఎంత ఖర్చు అయినా మేము పెట్టుకుంటాం, ఆపరేషన్ అయినా నార్మల్ అయినా ఈ ప్రైవేట్ దవాఖానలో తక్కువ అయితే కానీ అన్ని మేము పెట్టుకుంటేందుకు సిద్ధం ఉన్నాం బిడ్డ, నువ్వైతే భయపడకు సరేనా? పైసా గురించి అయితే ఆలోచించకు బిడ్డ, మేము ఉన్నాము, మంచిగా అన్ని ఇందాల చూసుకుంటాము. ఆ సరే అమ్మా, నాకేం టెన్షన్ లేదు పో, అన్ననికి ఇట్లా వదిన గురించి ఎక్కువ ఆలోచించకు మను. ఆ నేను అదే చెప్పొస్తున్నా బిడ్డ అన్నకు, ఇక అన్న ఏం టెన్షన్ పడడు, ఇక నీవు కనేదాకా నీ మీదనే ఉంటది అన్న పానముగా, దాని గురించి ఎందుకు ఆలోచిస్తాడు కానీ ఇక ఏ అడ్డ ఆటంకాలు రాకుండా మంచిగా కాన్పు అయితే బాగుండు బిడ్డ, ఏ బాధ కాకుండా నువ్వైతే మంచిగా కను తల్లి, నేను పోతున్నా. మరి ఎక్కడ పోతావమ్మా, డాక్టర్ వచ్చేదాకా ఉండరాదే, జర నాకు ధైర్యంగా ఉంటావు. ఆ సరే సరే తీ బిడ్డ. ఆగో అన్న చూసినావు నీ గురించి ఎంత ఆలోచిస్తుండో, ఎన్ని లక్షలైనా సరే అమ్మ నేను పెట్టుకుంటా గానీ మీరు ఏం దిగులు చెందకుర్రి, మంచిగా కాన్పు అయితే చెప్పి ఆ డాక్టర్కి అయితే చెప్పి మాట్లాడిపి అని అంటుండు. అగ చూసినావురా, మీ వదినకు లేకున్నా మీ అన్నకి ఇంత ఉంది చూడు, తోడబుట్టిన తోడు ఒక రక్తమాయే, ఎంత పానం మీద పానం గుంజుతుంది చూడడానికి నీ మీద.
అవునమ్మా, అన్నకు నా మీద బాగానే పానం ఉంటది కానీ అన్ననే ఖర్చంతా పెట్టుకుంటానంటుండా. ఓయమ్మ, వదినకు పెడతందుకేమో ఆయనకు పానం దరియదు, నాకు లక్షల మీద లక్షలు పెడతాను ఒప్పుకుండానే. ఓయమ్మ, అయినా వద్ద గురించి బాగా తెలిసి వస్తుంది అన్నకు, అందుకే గిట్ల తయారైండు. వద్దనే ఆగం పట్టిస్తుంది మన అన్నను. అన్న ఎంత మంచిగా ఉండేది, మంచిగా పనికి పోయేది, మస్తు కష్టం చేసి మస్తు పైసలు ఉండేది చేట్ల. ఏమంటే ఇది పెళ్ళి అయిందో ఒక సంవత్సరం దాటిందో అప్పటి సంది పిచ్చిలోడు అవుతుండమ్మా అన్న. ఏమో పో, ఇక ఏం చేస్తాం బిడ్డ, ఎవరి పాపం దానికే తగులుతుంది. కానీ నువ్వు ఎక్కువ ఆలోచించకు మమ్మీ, ఎట్లుంటే అట్లా అవుతుందేమో. ఇక నువ్వు కాన్పైతే మంచిగా కానాలే, పిల్లను పిల్లగాడో ఆరోగ్యంగా పుడితే అయిపోతుంది మమ్మీ. నువ్వైతే గీ మా ముచ్చట గురించి ఏం ఆలోచించకు, ఎట్లుంటే అట్లా అవుతుందేమో గానీ జర డాక్టర్ చెప్పినట్టు మంచిగా ఉండమ్మా. టెన్షన్ పెట్టుకుంటే బీపీ ఎక్కువ అయ్యి కాన్పులు మంచిగా కావు తల్లి, ఎవరి గురించి ఆలోచన పెట్టుకోకురా. ఆ సరే అమ్మా, డాక్టర్ వస్తున్నట్టు, సరే బయట నిలబడు మరి, మీరు ఇట్లా ఏం టెన్షన్ పెట్టుకోకురు, నేను మంచిగానే గంట గాని. సరే బిడ్డ, పోయొస్తా. ఇక మీ అత్తకు ఇక అల్లునికి ఇట్లా ఫోన్ చేసి మాట్లాడతా, గిట్ల గిట్ల సంగతి అని చెప్తా మరి. ఆ సరే అమ్మా, చెప్పు పో.
ఇగో ఎట్లుందో మన వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. అట్లనే లైక్ కొట్టినాక హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. హై పాయింట్స్ అనేవి చాలా యూజ్ అవుతాయండి మాకు, మన ఛానల్ ఈజీగా గ్రో కనుక అవి చాలా హెల్ప్ చేస్తాయి. కాబట్టి లైక్ చేయగానే హై పాయింట్స్ అనేవి ఇవ్వండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాండి Sweet Ooru Basha. Bye bye, అందరికీ, మళ్ళీ కలుద్దాం.